సొంత ఇల్లు అనే కోరిక నెరవేరిన తర్వాత ప్రతి మనిషికి ఉండే స్వప్నం కారు. కారులో తిరగాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమంది కారును కొనుగోలు చేసే స్తోమత లేక వెనుకడుగు వేస్తుంటారు. మరికొంతమంది కొత్త కారుకు బదులుగా సెకండ్ హ్యాండ్ కార్సును కొనుగోలు చేస్తుంటారు. Warangal నగరంలో ఉన్నటువంటి భద్రకాళి కార్ జోన్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ కార్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తక్కువ ధరకే కార్లను అందించాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించినట్లు నిర్వాహకులు నవీన్ తెలిపారు. ఇప్పటి వరకు వందల సంఖ్యలో కార్లను అమ్మడం జరిగిందన్నారు.
నమస్కారం అండి, మాది ఇక్కడ భద్రకాళి కార్ జోన్. మా దగ్గర టూ ల్యాక్స్ అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అన్ని రకాల వెహికల్స్ మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మేము రెండు వేల పదకొండు నుంచి కస్టమర్లకు అన్ని విధాల సర్వీసులు అందజేస్తున్నాము. కొత్తగా అన్నీ మేము మా దగ్గర సర్వీస్ కానీ, డెంటింగ్ కానీ, పెయింటింగ్ కానీ, యాక్సెసరీస్ కానీ అన్నీ ఉన్నాయి. మా దగ్గర ఉండంది అంటూ ఉండదు. మా దగ్గర ఉన్న వెహికల్స్లు ఆల్టో నుంచి B M W X one, Audi Q seven, Audi A ఫోర్లు, ఆడి ఏ సిక్స్ ప్లస్ ఫార్చునర్లు, క్రెటాలు, ఇన్నోవాలు లేని వెహికల్ ఉండదండి. మన ఒక మన దగ్గర లేకున్నా కూడా కావాల్సి ఉంటే మేము అప్పటికప్పుడు అరేంజ్ చేసి ఇప్పిస్తాము. మార్కెట్ ప్రైస్ పోల్చుకుంటే అందరి దగ్గర కన్నా తక్కువనే ఉంటుంది. ప్లస్ మంచి భరోసా కూడా ఉంటుంది. మేము అంటే రెండు వేల పదకొండు నుంచి మీరు మార్కెట్లో ఎక్కడైనా భద్రకాళి కార్ జోన్ అంటే ఎవరైనా చెప్తారు. ఢిల్లీ వెహికల్స్ కావాలన్నా కూడా మేము అది ఢిల్లీ వెహికల్స్ అంటే అది తక్కువ పెడతాం, అన్ని లోకల్ వెహికల్సే. కానీ మనకు కూడా ఢిల్లీ ప్రైజుల్లో ఇక్కడ దొరుకుతాయండి. ఇప్పుడు మే ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీ వెహికల్స్ ఉన్నాయి. వోక్స్ వ్యాగన్ వెంటో ఉంది, అమేజ్ ఉంది. అది మనకు two thousand sixteen Volkswagen Vento మనకు ఢిల్లీ ప్రైజుల్లో వస్తుందండి, ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. ఇంకెవరైనా కూర్చున్నా కూడా నెగోషియేట్ అవుతుందండి. మేము రెండు వేల పదకొండు నుంచి అండి అన్ని అంటే Warangal జిల్లాలే మొత్తంలో ఇప్పటి వరకు ఎన్ని వేల వెహికల్స్ ఇచ్చామో మాకే అంత అంత ఉంది. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ కాండి, అన్ని ధరలు కూడా మీరు బయట పోల్చుకొని మా దగ్గరకు వచ్చి కొనండి.
అంటే పెద్ద వెహికల్స్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి?
పెద్ద పెద్ద అంటే మా దగ్గర ఇప్పుడు వచ్చేసి ఆడి క్యూ సెవెన్ ఉన్నదండి, ఆడి ఏ సిక్స్ ఉంది, బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఉన్నది, ఫార్చునర్లు ఉన్నాయి, ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, ఆడి ఏ ఫోర్లో రెండు వెహికల్స్ ఉన్నాయండి. ఇప్పుడు క్రేటా వచ్చేసి టాప్ ఎండ్ మోడల్ ఉన్నది, టూ థౌజండ్ ట్వంటీ మోడల్. ఇంకా అంటే నా ప్రజెంట్ అయితే ఈ వెహికల్స్ ఉన్నాయండి. మీకు ఇంకా వేరే ఏం కావాలన్నా కూడా ఉంటుంది. ఇప్పుడు
మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బెనిఫిట్గా ఉండే వెహికల్ అంటే?
అంటే ఇప్పుడు మా దగ్గర రెక్స్టా ఉన్నదండి, రెండు వేల పద్నాలుగు ఎండింగ్ మహేంద్రాది, top end model, auto gear, sun roof vehicle. మనకు కస్టమర్కు అంటే మిడిల్ క్లాస్కు ఐదున్నర లక్షల్లో అన్నీ అంటే ఒక చిన్న ఫ్యామిలీకి సెవెన్ సీటర్ వెహికల్ అండి, టాప్ ఎండ్ మోడల్. ప్లస్ నిసాన్ టెరానో ఉంది ఫైవ్ సీటర్, అది మనకు అంతే ఫోర్ ల్యాక్స్లో వచ్చేస్తుందండి. అన్నీ మనకు చెప్పాను కదండి, లక్ష యాభై నుంచి స్టార్ట్ చేస్తే ఇరవై ఐదు లక్షల వరకు మన దగ్గర వెహికల్స్ ఉంటాయి.
కస్టమర్స్కి మీరు ఇచ్చే భరోసా ఏంటి మీ దగ్గర కొనేవాళ్ళు?
అంటే మేము ఫస్ట్ వెహికల్లో మేము ఫస్టే మేము చెక్ చేసి పెడతామండి. కస్టమర్ ఏదో మెకానిక్ తెచ్చి చూసుకోవాల్సినంత అవసరం ఉండదు. మీ టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మాకు చిన్న అంటే కొంచెం కూడా మాకు ఇలాంటిది ఇంతవరకు ఆ కారు తీసుకపోయి మేము ఇబ్బంది పడ్డారు, ఇంతవరకు మాకు ఒక చిన్న అది కూడా లేదండి. మీరు కూడా ఒకసారి బయట కనుక్కోవచ్చు. ఫస్ట్ కస్టమర్, ఎందుకంటే మేము కస్టమర్కు ఇవాళ రెండు వేల పదకొండు నుంచి మార్కెట్ ఉన్నాం అంటే కస్టమర్కు మంచి వెహికల్స్ ఇచ్చినాం కాబట్టి ఇవాళ మేము మార్కెట్లో ఇంతగానం నిలదొక్కగలిగాం.